హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు శుక్రవారం అయితే 6 గంటలకే స్నానాలంతా చేసుకుని అమ్మవారికి అయితే మల్లెపూలతో అయితే అలంకరించుకొని పూజ అయితే చేసుకున్నాను అండి. అమ్మవారికి పాలు నైవేద్యం పెట్టి, పటిక బెల్లం అయితే నైవేద్యం పెట్టుకొని ఉప్పు దీపానికి అయితే రెడీ చేసుకున్నాను అండి. ఈ విధంగా ఉప్పు దీపం వెలిగించుకుంటే శుక్రహోరాలో ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా అయితే పోతుంది. ఇంట్లో కలసం అయితే ఏర్పాటు చేసుకున్నాను అండి. ఈ విధంగా పూజ చేసుకోవడం వల్ల ఇంట్లో సగం కష్టం అనేది తీరిపోతుంది. ఎలాంటి వారికైనా కష్టం.
త్రయీమయీం త్రిభువనమాతరం నమామి. గుణాధిక గురుతర భాగ్యభాగినః భవంతి తే భువి బుధ భావితాశయాః.